హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. గత కొన్ని రోజుల నుంచి మనమైతే కరుంగల్ మాల్లు అందరికీ అందజేస్తూ ఉన్నాము. ఆ కరుంగల్ మాల్లు వచ్చేసి మన దగ్గర సిక్స్, ఎయిట్, టెన్ బ్రాస్లైట్స్, తర్వాత వేలాయుధం, కీ చైన్స్ అనేక రూపాల్లో కరుంగాలి కట్టె కూడా ఉంది మన దగ్గర. అవి కూడా మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. గత కొన్ని రోజులుగా అందరికి ఇస్తున్నాము. కరుంగాలి మాల తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరైతే హ్యాపీగా ఉన్నారు. మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయో అవి అయితే కంప్లీట్గా కొంత రికవర్ అయితే ఖచ్చితంగా అయ్యారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్స్ అయితే మన దగ్గర తీసుకున్న వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు. ఇంకో ఇప్పుడు నేను ఈ వీడియోలో ఎందుకు వచ్చానంటే ఈరోజు ప్రధానంగా ఇదిగోండి చూడండి, ఈ కరుంగాల్ మాల్లు గత కొన్ని రోజులుగా మనం six mm, eight mm, ten mm అనేక మోడల్లో అందిస్తూ ఉన్నాము. అంతేకాదు కాపరు, సిల్వరు వాటిలలో కూడా మనము కస్టమర్ బేస్డ్ ఎవరికైతే కావాలో వాళ్ళకి కస్టమర్కి కావాల్సిన విధంగా మనం అయితే అందిస్తున్నాము. అంతేకాదు ఇవి కాకుండా ఇవి కాకుండా సేమ్ కరుంగల్ మాల్ లాగే ఉండే ఇంకొక మాలను కూడా మనం ఇప్పుడు మీ ముందుకు నేను తీసుకొస్తున్నా. సేమ్ కరుంగల్ మాల వేసుకుంటే ఎటువంటి ఉపయోగాలు ఉంటాయో అటువంటి ఉపయోగాలు ఉండే మాల మన దగ్గర ఒకటి మాల ఉంది. ఆ ఈ మాల కూడా తమిళనాడులో అన్ని టెంపుల్స్లో దొరుకుతుంది, బాగా ఫేమస్ మాల. ఈ మాల ఏంటంటే సేమ్ కరుంగల్ మాల ఎలా పనిచేస్తుందో యాజ్ it ఈజ్గా అలాగే పనిచేస్తుంది. కాకపోతే ఒకటి అడిషనల్గా నియమం ఉంది, అది కూడా నేను చెప్తా. అసలు ఏంటి ఆ మాల, అసలు ఏంది అని ఎవ్రీథింగ్ చెప్తా. ముందు మనం ఫస్ట్ కరుంగల్ మాల గురించి డిస్కషన్ చేద్దాం. కరుంగల్ మాల వేసుకుంటే ఏమవుతుంది, మనకి వచ్చి నరదిష్టి ప్రధానంగా తగలకుండా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్. తర్వాత వచ్చేసి మనం చేసే జాబ్ అయినా ఇంకేదైనా బిజినెస్ అయినా వర్క్ అయినా మనకి ఇంప్రూవ్మెంట్, గ్రోత్ ఉంటుంది. ఓకే, తర్వాత వచ్చేసి మనకి హెల్త్ ఇష్యూస్ ఉంటే కంట్రోల్లో ఉంటాయి. మన మీద ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ అలాంటి ప్రయోగిస్తే తగలవు. అదేవిధంగా ఈ మాల మీద కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అన్నీ అప్లికబుల్ అవుతాయి. ఆ మాల పేరు ఏదో కాదు నేను చెప్తా. ఒక ఇదిగోండి ఈ మాల, ఈ మాల పేరు సెంగల్ మాల, సెంగల్ మాల అంటారు అనమాట. ఇది ఈ సెంగల్ మాల ప్రధానంగా ఏ చెట్టు నుంచి చేస్తారు ఏంటి ఎవ్రీథింగ్ మీకు చెప్తా ఈ వీడియోలో. ఈ సెంగల్ మాల ప్రధానంగా రెడ్ శాండిల్ వుడ్తో తయారు చేస్తారు, అంటే ఎర్రచందనం వుడ్తో తయారు చేస్తారు. దీని యొక్క అసలు ఒరిజినలా కాదా అనేది ఎలా తెలుసుకోవాలనేది ఎవ్రీథింగ్ నేను తదుపరి వీడియోలో చెప్తా, ఎలా కనుక్కోవాలి ఏంది అనేది. ముందు ఈ సెంగల్ మాల యొక్క ఉపయోగం ఏంటో చెప్తా వినండి. ఈ సెంగల్ మాలకి కరుంగల్ మాలకి ఉన్న తేడా నేను చెప్తాను మీకు క్లియర్గా. సెంగల్ మాల కరుంగల్ మాలకి ఉన్న తేడా ఏంటంటే నరదిష్టికి, ఉపయోగపడుతుంది మన కరుంగలి మాల. తర్వాత మనకి ఇంప్రూవ్మెంట్, గ్రోత్, ఫ్యూచర్ గ్రోత్ అంటే మనం చేసే జాబ్ అయినా బిజినెస్ అయినా ఇంకే వర్క్ అయినా మనకి ఇంప్రూవ్మెంటు. తర్వాత పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్. తర్వాత వచ్చేసి మన మీద ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ ఉపయోగించినా అటువంటి తగలవు. మనకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కంట్రోల్లో ఉంటాయి అదనమాట. సేమ్ సెంగాలి మాల కూడా అంతే, సేమ్ మనమే మనకి నరదిష్టికి చాలా ఉపయోగపడుతుంది, నరదిష్టి తగలకుండా. తర్వాత వచ్చేసి మనం చేసే జాబ్ అయినా బిజినెస్ అయినా ఇంకేదైనా ఇంప్రూవ్మెంట్, గ్రోత్ అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి ఈ మాల ధరిస్తే, సెంగాలి మాల. తర్వాత వచ్చేసి మన మీద ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ అటువంటివి ఉపయోగించినా కానీ మనకి తగలవు. తర్వాత వచ్చేసి మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్న కంట్రోల్లో ఉంటాయి. ఇది కాక మెయిన్ ఈ సెంగాలి మాల అందరూ ధరించాలా అంటే ధరించవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, అందరూ ధరించవచ్చు. ఏమి స్పెషల్గా చెప్తున్నా, కుజ దోషాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మాల ధరిస్తే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కుజ దోషాల వల్ల సఫర్ అయ్యే వాళ్ళు ఏమేంటి అది అనేది నేను చెప్తాను. ఈ మాల అందరూ ధరించవచ్చు, ఏది కరుంగల్ మాల. సెంగాలి మాల కూడా అందరూ ధరించవచ్చు. ప్రధానంగా కుజ దోషాలు ఉన్నటువంటి వారైతే ఈ మాల ధరిస్తే ఇంకా మంచిది. మెయిన్ ఈ మాలకి కరుంగల్ మాలకు ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే, సెంగల్ మాల వేసుకుంటే ఏంటంటే గండాలు గండాలు ఉంటాయి కదా మనకి, ప్రాణగండాలు. ప్రాణగండాలు అంటే అది యాక్సిడెంట్ కానీ వాటర్ కానీ ఇంకా రకరకాలుగా చాలా ప్రాణగండాలు ఉన్నాయి మనకి. అటువంటి ప్రాణగండాలు అందరూ తప్పించుకోవచ్చు ఈ మాలగా ధరిస్తే. ప్రాణగండాలు ఎవరైతే ప్రాణగండాలు ఉన్నారో వాళ్ళు సెంగల్ మాల ధరించండి. ఈ సెంగల్ మాల ధరిస్తే ప్రాణగండాల నుంచి ఖచ్చితంగా మీరైతే బయటపడవచ్చు, ఆ ఛాన్స్ అయితే ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే నన్ను చాలామంది అడిగారు, సెంగల్ మాల ఉందా మీ దగ్గర అని. కొంచెం టైం ఉంది, నేను త్వరలో మీ ముందు తీసుకొస్తానని చెప్పాను. అంతా దీని గురించి మొత్తం రీసెర్చ్ చేసుకొని ఎవ్రీథింగ్ తెలుసుకొని ఒరిజినల్ రెడ్ శాండిల్వుడ్తో తయారు చేసి సెంగల్ మాలలు అయితే మన దగ్గర ఉన్నాయి. Eight mm, six mm with bracelets కూడా ఉన్నాయి. బ్రాస్లెట్స్ వల్ల పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు, మాల అనేది ఇంపార్టెంట్. ఎవరికైతే కుజ దోషాలుండి ప్రాణగండాలు ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా ఈ మాలను అయితే ధరించండి. మీకు ఆ దోషాలు ఖచ్చితంగా హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి నేనైతే చెప్పగలను. ఎందుకంటే మనం ఇచ్చిన కరుంగల్ మాలలు అయితే అట్లా ఉపయోగపడుతున్నాయి జనాలకి. అది ఈ సెంగల్ మాలకి దీనికి ఉన్న డిఫరెన్స్, ఆ ఒక్క డిఫరెన్స్. ప్రాణగండాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ మాల ధరించండి. సెంగల్ మా సెంగల్ మాల ధరిస్తే ప్రాణగండాలు అటువంటివి ఉండవు. ఈ కరుంగల్ మాల అనేది సేమ్ యాజ్ స్టేజ్ పాజిటివ్ ఎనర్జీ అది అవన్నీ సెంగల్ మాలకు కూడా అప్లికబుల్ అవుతాయి. ఇది ఇది ఫ్రెండ్స్, thank you. ఎవరికన్నా సెంగల్ మాల కావాలంటే మనల్ని సంప్రదించండి, ఓకేనా? Thank you, thank you so much. జై హింద్.